నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన శాస్త్రాలలో ఎంతో విశేషంగా చెప్పబడిన మాఘమాసం వచ్చేసింది. ఈ మాసం మొత్తం పుణ్యమాసంగా పేర్కొనబడితే అందులో కొన్ని తిథులను మరింత పుణ్యతిథులుగా చెప్పబడింది. అటువంటి వాటిలో magha panchami ఒకటి. ఈరోజు సకల జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతి అనే శక్తి పుట్టినట్లు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఈ రోజుని సరస్వతి మాత పుట్టినరోజుగా ఆదికాలం నుంచి జరుపుకుంటూ వస్తున్నాము. మరి అటువంటి పుణ్య పంచమి తిథి రోజున ప్రతి ఒక్కరూ ఏ పనులు చేయాలి, ఏ నియమాలు పాటించాలి వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మాఘ పంచమిని sri panchami అని కూడా పిలుస్తారు. ఈరోజు జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతీమాత పుట్టినరోజు కాబట్టి చదువుకునే పిల్లలకు ఎంతో ముఖ్యమైన రోజని చెప్పవచ్చు. ఈ రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం ఎంతో మంచిది. కనుక చిన్నపిల్లలున్న వారు మీకు దగ్గరలో ఉన్న సరస్వతీమాత ఆలయంలో కానీ, బాసర వంటి పుణ్యక్షేత్రంలో కానీ, కనీసం ఇంట్లో వేద పండితుడి సమక్షంలో కానీ అక్షరాభ్యాసం చేయిస్తే ఆ పిల్లల జ్ఞానం బాగా వృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో వారు ఉన్నత చదువులు చదువుతారు. ఇక విద్యార్థులు magha panchami నాడు మీకు దగ్గరలోని సరస్వతీమాత ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అర్చన వంటివి చేయించి అమ్మవారి దగ్గర పెట్టిన పెన్, పెన్సిల్ వంటివి వాడటం వల్ల వచ్చే పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. అలాగే ఈరోజు విశేషంగా సరస్వతీమాతను పూజించడం వల్ల వారి జ్ఞానం, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. sri panchami నాడు పెద్దవారు కూడా సరస్వతీమాతను విశేషంగా పూజించడం వల్ల వారి జ్ఞానం కూడా వృద్ధి చెంది ఉద్యోగం, వృత్తి, వ్యాపారం వంటి రంగాలలో మంచి ఉన్నత స్థితికి వెళతారు. సరస్వతీమాత శాంత స్వరూపిణి. అందువల్ల ఆవిడ ఎప్పుడూ తెల్లటి వస్త్రాలలోనే దర్శనమిస్తారు. కనుక magha panchami నాడు తెల్ల వస్త్రాలు ధరించడం, ఎవరిపైనా కోప్పడకుండా శాంతంగా ఉండటం, అబద్ధాలు ఆడకపోవడం, మద్యమాంసాలకు దూరంగా ఉండటం వంటివి చేస్తే ఆ తల్లి కరుణాకటాక్షాలకు పాత్రులవుతారు. కనుక ప్రతి ఒక్కరూ magha panchami నాడు ఈ నియమాలు పాటించి ఆ సరస్వతీమాత అనుగ్రహానికి పాత్రులవ్వాలని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.